Hello friends, welcome to my channel. Today's recipe అండి mutton dalcha అండి. ఇది స్పెషల్, ఓకే, స్పెషల్ డిష్ ఇది. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. చాలా టేస్టీ అంటే టేస్టీగా ఉంటుందండి ఇది. అలా రైస్లోకి, పులావు, వైట్ రైస్లోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది ఇది. ఇది ఎలా చేయాలో చూద్దామా మరి. ఇది చాలా టేస్టీగా, చాలా స్మెల్ చాలా అదిరుతుంది, ఇది చాలా బాగుంటుంది. చూద్దాం, ప్రాసెస్లోకి వెళ్దాము. ఫ్రెండ్స్, ఇవాళ మనం హైదరాబాద్ mutton dalcha అండి, స్పెషల్ అండి ఇది. ఇక్కడ హైదరాబాద్ స్పెషల్ ఇది mutton dalcha అంటారు దీంతో. ఇది ఎలా చేయాలో చూద్దాం మనం ఇప్పుడు. చూడండి, దీనికోసం నేను ఒక 100 గ్రాముల కందిపప్పు తీసుకున్నాను, 100 గ్రామ్స్. అలాగే ఒక 50 గ్రామ్స్ శనగపప్పు అండి, పచ్చి శనగపప్పు. పచ్చి శనగపప్పు చాలా ఇంపార్టెంట్ అండి. దాల్చా అంటేనే పచ్చి శనగపప్పుతో చేయాలి యాక్చువల్లీ. అది ఇది వన్ తీసుకుంటే ఇది హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. 1:2 రేషియోలో తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఏమో కందిపప్పు, ఇది కొంచెం ఈ రెండు కలిపి లైట్గా వేయించుకుందాము. పప్పు లైట్ దోరగా వేయించుకోవాలన్నమాట. వేయించుకునేలాగా నేను ఒక 2 చిన్న ఆనియన్స్, ఒక 2 టమాటా తీసుకున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు. ఇవన్నీ సన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుందాం. చూడండి, పప్పు మనకి దోరగా వేగిపోయింది. పచ్చి వాసన పోతే సరిపోతుందండి. మంచి స్మెల్ రావాలి కమ్మగా. ఇప్పుడు దీనిలో కొద్దిగా వాటర్ వేసి వాష్ చేసి పెట్టుకుందాం అండి. ఇప్పుడు ఈ పప్పులో కడిగేసాం కదా, ఇప్పుడు నీళ్ళు పోసి ఒక పావు గంట సోక్ చేసి పెట్టుకుందాం. ఒక 15 నిమిషాలు అయిందండి, పప్పు నానిపోయింది. కొంచెం 15 మినిట్స్ సోక్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే టొమాటో, 2 పెద్ద సైజు టమాటా వేసాను నేను, 1 టీ స్పూను కారం, కొంచెం కరివేపాకు. ఇప్పుడు దీన్ని కుక్కర్ మూత పెట్టుకొని బాయిల్ చేసుకుందాం. మెత్తగా బాయిల్ చేసుకుందాం. దీనిలోనే కొంచెం కొత్తిమీర కూడా వేద్దాము. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేస్తాము. వేసి కుక్కర్ మూత పెట్టి పప్పు మెత్తగా అయ్యే వరకు కూడా ఒక 4-5 విజిల్స్ వచ్చినాక ఆఫ్ చేసుకుందాం.
నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకుంటున్నాను అండి. దానిలోకి మనం ఒక 50 గ్రామ్స్ అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని బాగా వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టి ఉంచుకోండి. ఇది పప్పు ఉడికేలోగా ఇది రెడీ చేసి పెట్టుకుందాం. చూడండి, క్లీన్ చేసిన మటన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను విత్ బోన్స్ అండి. దీనిలో ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ నిమ్మరసము, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ సాల్ట్. సాల్ట్ కారం రెండు చూసి వేసుకోండి మీరు. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇవన్నీ వేసి కలిపేసి ఇలాగా బాగా కలిపేసి మూత పెట్టి ఒక కనీసం మినిమం ఒక 1 అవర్ పక్కన ఉంచండి. ఇప్పుడు నేను మటన్ చూపెట్టాను కదా, మటన్ పక్కన పెట్టుకున్న రెడీ చేసి ఈలోగా మనము 3 ఆనియన్స్ తీసుకున్నాను నేను, మీడియం సైజ్ ఆనియన్స్ సన్న ముక్కలు కట్ చేసుకున్నాము. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 2, అలాగే స్పైసెస్ అండి, హోల్ స్పైసెస్ తీసుకున్నాను, పౌడర్ అవసరం లేదు దీనిలోకి, హోల్ స్పైసెస్ వేద్దాము మన మటన్లో. ఒక అర డజన్ వరకు లవంగాలు, తర్వాత యాలకులు ఒక 3. చూడండి, పప్పు ఉడికేలాగా మనము మసాలా రెడీ చేసి పెట్టుకుందాం అండి. ఆనియన్స్ పప్పుకి ఒక 5 విజిల్స్ వచ్చినాయండి. 5 విజిల్స్ వచ్చే వరకు పప్పు పెట్టాను. అంటే కొంచెం మామూలుగా అయితే ఒక 3 విజిల్స్ సరిపోతాయి. మనము శనగపప్పు వేస్తాం కదండి, పచ్చి శనగపప్పు, దానికి కొద్దిగా టైం పడుతుంది. అందుకని మరో 2 విజిల్స్ అంటే మొత్తం 5 విజిల్స్ వస్తే సరిపోతుంది, మెత్తగా ఉడికిపోతుంది. స్టవ్ ఆపేద్దాము. ఆపేసి ఇది ప్రెషర్ పోయేదాకా పక్కన ఉంచుదాం. మటన్ మ్యారినేషన్ పెట్టుకున్నాం కదండి ఒక 1 అవర్, పెరుగు అన్నీ కలిపేసి. ఈలోగా మనం దానికి కావాల్సిన మసాలా రెడీ చేసి పెట్టుకుందాము. ఏం లేదండి, ఆనియన్స్ ఒక 3 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ అయితే సరిపోతాయండి. ఒక హాఫ్ కేజీ నేను తీసుకున్నాను మటన్, దాన్ని బట్టి మీరు చూసుకొని వేసుకోండి. అలాగే 2 పచ్చిమిరపకాయలు, తర్వాత హోల్ స్పైసెస్ ఒక 6 వరకు లవంగాలు తీసుకున్నాను, ఒక 3-4 యాలకులు, స్టార్ అనేసి ఒక రెండు, తర్వాత దాల్చిన చెక్క కొంచెం, నట్మగ్గండి అంటే జాజికాయ ఒకటి, అలాగే 2 బే లీవ్స్ ఇవి తీసుకున్నాము. ఈ హోల్ వేస్తామండి మనం స్పైసెస్, మనం పౌడర్ ఏం చేయనవసరం లేదు. ఇవి రెడీ చేసి పెట్టుకుందాం. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుందాము. చూడండి, మటన్ తాలింపు పెడదాం. ఇప్పుడు ఒక ప్యాన్, ఒక కుక్కర్ తీసుకున్నాను నేను, ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాము. ముందుగా ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను నేను. పప్పు ఉడికిపోయింది. పప్పు నేను దించి మరీ మెత్తగా అవనవసరం లేదండి, పప్పు కొంచెం పదునుగా ఉంటే సరిపోతుంది. ఇది కొంచెం పప్పు రుబ్బుతోటి కాస్త ఇలా అనేస్తే సరిపోతుందండి. పప్పుని మ్యాష్ చేసుకుందాము. ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే స్పైసెస్ ఎలాగో తీసుకున్నాం కదా. నూనె కాగిపోయింది. ఇప్పుడు మనం తీసుకున్న స్పైసెస్ ఉన్నాయి కదా, స్పైసెస్, హోల్ స్పైసెస్ దీనిలో వేద్దాం ముందుగా. దీనిలోనే పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఈ ఆనియన్స్లో మనకి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. నేను చూడండి మటన్లో మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసాను. అలాగే దీనిలో ఇప్పుడు మనం కూడా సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. చూసుకొని వేసుకోండి సాల్ట్. 1 టీ స్పూన్ సాల్ట్ వేసాను నేను. అలాగే 1 టీ స్పూను కారం వేసాను. ఆల్రెడీ 1 టీ స్పూన్ ఉప్పు కారం నేను మనం దీనిలో వేసుకున్నాము మ్యారినేషన్లో, మటన్ మ్యారినేషన్లో వేసుకున్నాం కాబట్టి దీనిలో చూసి తగ్గించుకుని వేసుకోండి.
ఈ ఉల్లిపాయ ముక్క కొంచెం మెత్తబడే వరకు వేయించుకుందాం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. సరే, ఉల్లిపాయ కొంచెం బాగా మెత్తబడే వరకు ఉంచి దీనిలో ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉన్నది కదా, ఈ మటన్ వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిగి తిప్పి మనం వాటర్ ఏం పోయిన అవసరం లేదు. మనం ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు కూడా మూత పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకుందాము. ఒక 3 విజిల్స్ అయితే రానిద్దాము. మటన్ 3 విజిల్స్ వచ్చేలాగా మనం ఒక పని చేద్దామండి. మనం ఏదైనా ఒక కూరగాయ తీసుకుందామండి. దోసకాయ కానీ సొరకాయ కానీ తీసుకున్నాను. నేనైతే సొరకాయ తీసుకున్నాను, ఆనపకాయ అనమాట. చిన్న ముక్క తీసుకొని ముక్కలు చేసి కట్ చేసి పెట్టుకున్నాను. దాల్చాలో ఏదో ఒక కూరగాయ వేస్తే బాగుంటుంది ఇది. చూడండి, పప్పుని మళ్ళీ నేను స్టవ్ మీద పెట్టాను. నేను బాగా మెదిపాము కదా, బాగా పప్పు గుత్తితో కొంచెం అలా కదిపాము. దీనిలో ఇప్పుడు మనం చింతపండు తీసుకున్నాం కదా, చింతపండు నానబెట్టుకున్నాను, అది పోసేయాలి దీనిలో. దీనిలోనే మనం తీసుకున్న సొరకాయ ముక్కలు కానీ దోసకాయ ముక్కలు కానీ వేసేసి ఇవి కూడా దీంతో పాటు ఉడకనిద్దాము. కొంచెం సేపు ఒక్క 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ అవనిద్దాము. ఇదంతా పప్పు ఉడికిపోయి సపరేట్గా మనం మ్యాష్ చేసి పెట్టుకున్న తర్వాత మనం మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఇలాగ చింతపండు రసం వేసి ఉడికించుకోవాలన్నమాట. మటన్ 3 విజిల్స్ వచ్చినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ప్రెషర్ పోయే వరకు ఉంచుదాము. స్టవ్ ఆఫ్ చేసి చూడండి, నేను ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. 3 నుండి 5 విజిల్స్ వచ్చే వరకు మనం ఉంచుకోవచ్చండి. మటన్ బట్టి. మటన్ బాగా లేతగా ఉందనుకోండి 3 సరిపోతాయి. కొంచెం గట్టిగా ఉందనిపిస్తే కనుక మనం ఒక 5 వరకు ఉంచుకోవచ్చు. ఇప్పుడు మనం దీనిలో సపరేట్గా పప్పు ఉడకబెట్టుకుంటున్నాం కదండి, మనం సొరకాయ ముక్కలు కూడా వేసాను నేను. మీరు ఇది సొరకాయ ముక్కలు కానీ దోసకాయ ముక్కలు కానీ ఈ చిన్న కప్పుడు వేసుకోండి, టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, కంపల్సరీ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఈ మటన్ దానిలో వేసేయాలి. వేసి రెండు కలిపేసుకొని రెండు కలిపి ఒక్క 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మామూలుగా ఉడికించుకుందాము. చూడండి, ఇలాగా పప్పు, మటను, ఈ సొరకాయ ముక్కలు అన్నీ కలిపేసి బాగా కొంచెం దగ్గరికి, మరీ దగ్గరగా కాదు, మరీ లూజ్గా కాదు, అలా ఉడికేటట్టుగా పెట్టుకుందాము. ఉడికించుకోవాలి. ఒక 15 నిమిషాలు అయితే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ అండి, మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నాము. చూడండి, గుమగుమలాడుతూ దాల్చా ఇప్పుడు అయిపోయింది. కొంచెం కన్సిస్టెన్సీ ఇలాగే ఉండాలి, మరీ చిక్కగా వద్దు, అలానే పలుచగా కూడా వద్దు. చూసారు కదా, ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. అయిపోయింది ఇది మనకి. ఇప్పుడు దించే ముందు ఒక్క టేబుల్ స్పూను ఘీ వేసుకొని, కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంతే అండి, మన mutton dalcha ready. Hyderabad special mutton dalcha, tasty tasty dalcha ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.